ప్రస్తుత కాలంలో చాలా మంది ఫిట్నెస్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ అందుకు సమయం కేటాయించలేకపోతున్నారు. అయితే రోజు కేవలం పదిహేను నిమిషాలు కేటాయిస్తే చాలు మంచి ఆరోగ్యం మీ సొంతం చేసుకోవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. రోజు ఒక్క పావు గంట సైక్లింగ్ చేసేందుకు సమయం కేటాయిస్తే శరీరాన్ని ఫిట్గా ఉంచడంలో ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుందంటున్నారు. నిపుణుల ప్రకారం సైక్లింగ్ చేయడం వల్ల కాళ్ళు, పిక్కలు, తొడల భాగాల్లోని కండరాలు బలంగా మారుతాయి. లోయర్ బాడీ మొత్తం స్ట్రాంగ్గా మారుతుంది. శక్తివంతమైన శరీరం మీ సొంతమవుతుంది. ఎక్కువ సమయం కూర్చొని ఉద్యోగాలు చేసేవారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సైక్లింగ్ వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. రోజు పదిహేను నిమిషాలు సైక్లింగ్ చేయడం వలన వేగంగా బరువు తగ్గుతారు. ముఖ్యంగా ఉదయం లేదా సాయంత్రం సమయంలో దీనిని అలవాటు చేసుకుంటే త్వరగా ఫలితాలు కనిపిస్తాయి. సైక్లింగ్ వలన శరీరంలో ఎండార్ఫిన్ అనే సంతోషకరమైన హార్మోన్ విడుదలవుతుంది. ఇది మానసిక ఒత్తిడిని తగ్గించి మంచి ఫీలింగ్ ని కలిగిస్తుంది. మోకాళ్ళు, కీలు ఆరోగ్యంగా ఉంటాయి. మంచి నిద్ర పడుతుంది. ఉదయం సైక్లింగ్ చేస్తే రోజంతా ఉల్లాసంగా ఉంటారు. హై బీపీ తగ్గుతుంది.